Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుదాం. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవునిని మహిమపరచుడి. దేవుడు అల్పులము అయోగ్యులమైన మన కొరకు ఆయన మహిమను విడిచి పరిశుద్ధుడు, సర్వశక్తి కలిగిన వాడు, మహిమ కలిగిన దేవుడు అల్పులమైన మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మనల్నందరినీ ఆయన పాపముల నుండి విమోచించి మనలను విలువైన వారిగా, యోగ్యులుగా, మనలను శ్రేష్ఠులుగా, అమూల్యమైన వారిగా దేవుడు తన ప్రాణమును క్రయధనముగా అర్పించి తన రక్తము ద్వారా మనలను ఆయన పరిశుద్ధ పరిచారు. ఏ అర్హత యోగ్యత లేనటువంటి మనలను ఈరోజు విలువైన వారిగా, యోగ్యులుగా, గొప్పవారిగా దేవుడు మనల్ని అందరినీ కూడా ఒక ఉన్నతమైన వారిగా దేవుడు చేశాడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ విలువను ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా, ఒకవేళ మనము విలువ లేని వారిగా మన యొక్క విలువను గుర్తించక మనలను హీనముగాను అయోగ్యులుగాను పనికిరాని వారిగా ఒకవేళ మనవారే చూస్తున్నా, మీరు దేవుని దృష్టిలో విలువైన వారు, యోగ్యులు. దేవుడు మనకి అంత గొప్ప విలువనిచ్చారు. ఎంత గొప్ప విలువనంటే మన కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు, మన కొరకు తన రక్తాన్ని చిందించారు, మనలను ఆయన తన ప్రాణమును పెట్టి రక్షించి విలువైన వారిగా యోగ్యులుగా, శ్రేష్ఠులుగా దేవుడు మనలను చేశాడు. ఇంకా ఎవరు అంత విలువ పెట్టి కొనలేనంత విలువైన వారము మనము. ఒకవేళ మనుష్యుల దృష్టిలో మీరు విలువ లేని వారిగా కనబడుతూ ఉన్నా, మీ విలువ వారికి అర్థం కాకపోయినా, దేవుడు మిమ్మలను విలువైన వారిగా, మీరు మీ సొత్తు కాదు, మిమ్మలను విలువ పెట్టి కొన్నాను గనుక ఈ దేహము ద్వారా మనము దేవునిని మహిమపరచవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ పునరుద్ధాన దినములో మనందరము కూడా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధానములో మన దేహము ద్వారా దేవుడు మన జీవితంలో కలగచేసిన ప్రతి ఈవులను బట్టి, ఆయన మనకిచ్చిన ఈ విలువను బట్టి మనము దేవునిని మహిమపరచవలసిన వారమై ఉన్నాం. సహోదరి సహోదరుడా, కృంగిపోవద్దు, అధైర్యము చెందొద్దు. నేను విలువ లేని వాడిని, నేను విలువ లేని దానని, నేను ఎందుకు పనికిరాను, అందరూ నన్ను చేతకాని వాడిగా చేతకాని వారిగా చూస్తున్నారు, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ పరిస్థితులు అని ఒకవేళ ఎవరైనా కృంగిపోతూ ఉంటే, ఈ ఉదయకాలము దైవజనుడిగా దేవుడు మీకు ఉన్నతమైన విలువను దేవుడిచ్చాడు. మీరు ఎంతో యోగ్యులు, మీకంటే గొప్పవారు ఎవరు లేరు. దేవుని దృష్టిలో నీవెంతో విలువైన వాడవు, ఎంతో విలువైన దానవు. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన ఈ స్థాయిని, ఈ స్థానమును, ఈ యోగ్యతను ఎరిగి మనము ఇంకనూ ప్రభువు కొరకు జీవించవలసిన వారమై ఉన్నాం. ప్రభువుని మహిమపరచవలసిన వారమై ఉన్నాం. దేవుడిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి, ఈ గొప్ప అర్హతను బట్టి, మనకంటూ ఏ అర్హత ఉంది? ఎవరు మనల్ని ఇంతగా ప్రేమించగలరు? మనకి ఏ అర్హత లేనప్పుడు, ఏ యోగ్యత లేనప్పుడు దేవుడే మనల్ని ప్రేమించి మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి ఆయన మనలను విలువ పెట్టి, ఏ విలువ తెలుసండి? ఆయన ప్రాణమును పెట్టి, ఆయన రక్తాన్ని చిందించి ఆయన మనల్ని కొన్నాడు. మనం కొనబడిన వారు, విలువైన వారు, యోగ్యులు. ప్రభువును బట్టి సంతోషిస్తూ ఇక చింతించక, దుఃఖపడక, నిరాశ చెందక ఈరోజు ప్రభు వైపు చూస్తూ ప్రభు యందు విశ్వాసముంచి మీరు ముందుకు కొనసాగాలని, అలాంటి దైవ కృప ఈరోజు మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక.
ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, అల్పులము, అయోగ్యులము, ప్రభు అనుట కూడా అర్హత లేనటువంటి మమ్ములను మీరు ప్రేమించి మా కొరకు మహిమను విడిచి ఈ లోకానికి వచ్చి ఏ విలువ లేని మమ్ములను విలువైన వారిగా మీరు చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఇంకా ఎవరైనా మేము విలువలేని వారము అని ఒకవేళ దిగులు పడుతూ ఉంటే ఈ మాటల చేత వారిని ఆదరించండి, మీరు బలపరచండి. మీరు ఎంత విలువైన వారిగా మమ్మల్ని చేశారో గుర్తెరిగి మీ యందు విశ్వాసము కలిగి యోగ్యమైన ప్రవర్తన కలిగి మిమ్మలను మహిమపరచునట్లు, ఘనపరచునట్లు, కీర్తించినట్లుగా మమ్మల్ని అందరినీ అట్టి రీతిగా మీరు సిద్ధపరచమని ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ఎవరు నిత్య నాశనానికి వెళ్ళకున్నట్లు మీరే వెదకి రక్షించి ఉన్నతమైన మీ కృపను ప్రసాదించి ప్రతి ఒక్కరిని దీవించి బలపరిచి మీ నిత్య రాజ్యానికి వారసులుగా చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.